నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world is Bharat is welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి, చిన్నోడు పెద్దోడు అందరు కూడా. చెప్పండి ఏంటి విశేషాలు?
బాబా, లాస్ట్ వీడియోస్లో వాస్తు గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. అయితే మనం ఉండే ఇల్లు తూర్పు కానీ ఉత్తరం కానీ ఎలాంటి డైరెక్షన్లో ఉన్నా కూడా ఇంటి నెంబర్ మెయిన్గా ఇంపార్టెంట్ అన్నారు.
డైరెక్షన్
ఒకవేళ ఇంటి నెంబర్ మొత్తం కూడితే ఎనిమిది వస్తే కనుక ఇల్లు ఎలా ఉంటుందో, ఇంట్లో ఉన్న వాళ్ళకి గ్రోత్ ఎలా ఉంటుంది?
ఏదైనా మన నుంచే మొదలు పెడతాం మేము. సో అందుకోసమే సూపర్ కోట్ రమాదేవి గారు, ఏంటంటే విషయము, నేను పుట్టింది నిజామాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, లాస్ట్కు స్వతంత్రం రాము దక్షిణ భారతదేశం అనుకున్నాం. మొత్తం మీద అయితే నేను నిజామాబాద్ జిల్లాలో పుట్టాను. ఇప్పుడు అది కామారెడ్డి జిల్లా అయింది. ఊరు మాత్రం దోమకొండ. మాది మా స్ట్రీట్ అంటారు కదా, పలుగడ్డ సుభాష్ రోడ్ అంటారు. మా ఇంటి నంబరు మా ఇంటి నంబరు ఇదిగో పదహారు డాష్ ఎనభై రెండు.
ఓకే,
మా ఇంటి నెంబర్ ఎంత ఉందండి? పదహారు డాష్ ఎనభై రెండు.
ఎనభై రెండు.
ఈ పదహారుని ప్లస్ చేసుకుందాం, ఒకటి ప్లస్ ఆరు ఏడు అవుతుంది.
అవును,
ఎనభై రెండు ఉంది కదా, అది పది అవుతుంది. మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే పది కూడా అయింది. పది కూడా అంటే ఎనిమిది సో ఎనిమిది వచ్చినందుకు ఏమి జరిగిందో చెప్తాను నేను.
టోటల్ ఎనిమిది.
మా ఇల్లు ఆల్రెడీ తూర్పు డైరెక్షనే ఉంది.
ఓకే,
అయితే మా ప్రస్థానం ఎలా మొదలైంది అని అంటే, మా నాన్నకి మేము ముగ్గురం కొడుకులం, ఇద్దరు కూతుళ్ళు. ఒక అంటే మా పెద్దన్నయ్య తర్వాత ఒక కూతురు పుట్టి చనిపోయింది. మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. చూడండి, మేము ముగ్గురు అన్నదమ్ములము, మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. దాంట్లో ఉన్న మా నాన్న ఆ ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు కదా, ఆ ముగ్గురు అన్నదమ్ముల్లో వాళ్ళ పెద్దన్నయ్య ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. వాళ్ళ చిన్న తమ్ముడు ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయి జగిత్యాల వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఆయన కండక్టర్ జాబ్ వచ్చింది. ఆయన జగిత్యాలలో ఇల్లు కొనుక్కున్నాడు, మళ్ళీ హైదరాబాద్లో వాళ్ళ పిల్లలు ఇల్లు కొనుక్కున్నారు, వాళ్ళు బాగా డెవలప్ అయ్యారు. కానీ మా నాన్న మాత్రం, మా నాన్న ఇల్లును మాత్రం వదిలిపెట్టలేదు. లాస్ట్కి చివరికి రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఎనిమిదవ తారీఖు రోజు మరణించాడు. నంబర్లు కూడా ఎనిమిదే వచ్చినాయి మళ్ళా. చూసారా, గమనించారా నంబర్స్? మా ఇంటి మొత్తం నంబరు ఎనిమిది, మా నాన్న చనిపోయిన డేటు ఎనిమిది, నెల ఎనిమిది.
ఎనిమిది.
చూసారా? అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఎనిమిది అనేది మరణానికి సూచకం కాదు, కానీ ఎనిమిది అనేది కష్టాల కడలి. ఎనిమిది అనేది కష్టాల కడలి, గ్రోత్ ఉండదు.
కడలి
ఎంత కష్టపడ్డా మా నాన్న కష్టపడుతూ వాళ్ళ తమ్మునికి ఎంకరేజ్మెంట్ చేశాడు, ఆయన డెవలప్ అయ్యి ఆయన. ఇప్పుడు ఇదే పొజిషన్లో మా పెద్దన్న కూడా అక్కడే ఉంటాడు. మా పెద్దన్న మేము ఈ స్థాయికి రావడానికి ఆయన చాలా హెల్ప్ చేశాడు అన్ని రకాలుగా, మా రెండో అన్నయ్యకి, మా చెల్లెలకు. కానీ ఇప్పటికీ మా ఇంకో పెద్దన్నయ్య అక్కడే ఉన్నాడు, నో గ్రోత్. ఇప్పుడు మా ఇండ్లలో నేను కారు కొనుక్కున్నాను, మా బావ వాళ్ళు కారు కొనుక్కున్నారు, మా అన్నయ్య వాళ్ళు కారు కొనుక్కున్నారు, తర్వాత మా చెల్లెలి వాళ్ళు కారు కొనుక్కున్నారు, వాళ్ళకు అందరి సొంత ఇల్లులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మా పెద్దన్న ఇప్పటి వరకు ఒక కారు కొనలేడు, ఒక ఇల్లు కట్టలేడంటే ఈ ప్రభావం ఆ ఇంట్లోనే ఉంటున్నాడు కదా. ఎందుకంటే సెంటిమెంటు, ఐంటిమెంటు, మా నాన్నలు, తాతలు, ముత్తాతలు, మేక పెద్ద నారాయణ కట్టిన ఇల్లు అని ఆ సెంటిమెంట్తో అదే ఇంట్లో ఉండిపోతున్నారు. దానివల్ల గ్రోత్ ఇంకేం లేదు, అందరూ డెవలప్ అయ్యారు.
ఉండట్లేదు.
కానీ మా పెద్దన్న మాత్రం అదే ఇంట్లో ఉన్నాడు, అదే ఇంట్లో సైకిల్ దొక్కుంటూ హాస్పిటల్కి పోతాడు, వస్తాడు. ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఆయన అక్కడ ఒక ఆర్ఎంపీ పిఎంపీగా డాక్టర్, ఆర్ఎంపీ పిఎంపీగా పల్లెటూళ్ళల్లో మండలాల్లో ఉన్న వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకున్నారు. కానీ మా అన్నయ్య మాత్రం అలానే ఉండిపోయినారు. చూసారుగా ఎంత వాస్తు ప్రకారం ఉన్నా ఏకబిల్వం వృక్షం ఉంది, మామిడి వృక్షం ఉంది, అన్నీ ఉన్నాయి. మా అన్నయ్య ఇంకా ఆధ్యాత్మికంగా మంచిగా అన్నీ చూస్తాడు, అన్నీ ఫాలో అవుతాడు. ఏ రోజు ఏం చేయాలో తిథి వార నక్షత్రాలు అన్నీ నేనన్నా పాటిస్తాను, పాటించకపోవచ్చు, కానీ మా అన్నయ్య అన్నీ చక్కగా పాటిస్తాడు. శ్రావణ మాసంలో ఏం చేయాలి, కార్తీక మాసంలో ఏం చేయాలి, కార్తీక పురాణం చదవాలి, అవన్నీ చేస్తాడు. శ్రావణ మాసంలో శ్రవణం చేయడం అన్నీ చేస్తాడు, ఆవు కరటి పనులు అన్నీ చేస్తాడు. కానీ అభివృద్ధి మాత్రం లేదు. అంటే దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నానంటే మీరు ఎంత ఉద్దండ పండితులైనా సరే, ఎంత వాస్తు ప్రకారంగా ఉన్నా ఏమున్నా ఆ యొక్క ఇంటి నంబరు చాలా మేజర్ రోలు వహిస్తుంది.
పోషిస్తుంది
నేను ఈ ఇంటి నుంచి పుట్టిన నైన్టీన్ సెవెంటీ నైన్లో పుట్టాను కాబట్టి మూడు నాలుగు సంవత్సరాలకి నేను బయటకు వెళ్ళిపోయా ఈ ఇంటి నుంచి. మళ్ళీ నేను బీపేటకి వెళ్ళా. సో అలా ఇంటి నెంబర్ ఎనిమిది అయితే ఎవరి ఫ్లాట్ నెంబర్ ఎనిమిది అయినా మొత్తం కూడితే ఎనిమిది వచ్చినా వాళ్ళకు కష్టాల కడలు తప్పవు. ఇది నేను చెప్పేది. అంటే ఎలా వస్తుంది, ఇప్పుడు ఇది చూపించాను కదా, ఒక ఫ్లాట్ నెంబరు ఇలా ఉందనుకోండి, నాలుగు వందల నాలుగు మొత్తం కూడితే ఎనిమిదే.
ఓకే,
నాలుగో ఫ్లోర్లో నాలుగు నాలుగు వందల నాలుగు. అలా కాకుండా మూడు వందల ఐదు, ఐదు వందల మూడు, ఇవన్నీ కూడా ఆరు వందల రెండు, రెండు వందల ఆరు, ఇవన్నీ ఎనిమిదే.
ఓకే,
ఇలా రాకుండా చూసుకుంటే చాలా మంచిది. లేదు నేను చెప్పిన ఏంటంటే కర్మ అనుభవించు రాజా రాణి, చిన్నోడు బుడ్డోడు పెద్దోడు అందరూ అనుభవిస్తారు. ఇది అంటే ఎనిమిది నెంబర్కి చెప్పినందుకు ఆ పెన్ను కూడా ఎగిరిపోయింది. అది ప్రభావము, అర్థమైందా? అనుభవించు రాజా. దీనికి మించిన జ్ఞానం ఎక్కడ లేదు. దానికి రెమెడీస్ ఫాలో చేయాలి. నైన్టీన్ నెంబర్ పెట్టుకోమని చెప్తాము, ఇంకా రకరకాలు చెప్పాం కదా. ఏదేమైనా మరి అదోలుగా ఉంటారు సార్ అంటే మనం ఏం చేయలేము. నువ్వు ఈ సబ్జెక్ట్ తెలుసుకొని ఫాలో చేయి, మంచిగా ఉండని చెప్తున్నా.
అంతే.
మొండిగా ప్రవర్తించి నేను తీసుకున్న తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఛాలెంజ్ చేసి తీసుకున్న వాళ్ళు ఉన్నారు, నష్టాలు పోయిన వాళ్ళు ఉన్నారు. సో అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే చాలా ప్రాక్టికల్గా చెప్తున్నాను. మీరు ఎంత వాస్తు ప్రకారంగా తీసుకున్నా ఆ ఇంటి నెంబర్ మాత్రం మంచిగా లేకపోతే నువ్వు ఎన్ని కోట్లతో కట్టింది ముఖ్యం కాదు, నువ్వు ప్రశాంతంగా ఉండలేవు అనేది నిత్యము సత్యము. అది. Thank you.
Okay బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
So numerology college direct మనకి సెప్టెంబర్ ఫస్ట్కి డైరెక్ట్ క్లాస్ ఉంది.
ఓకే.
మళ్ళీ ఆన్లైన్ క్లాసులు కూడా ఉంటాయి మనకు ఒకటో తారీఖు నుంచి.
ఓకే.
సో రోజు ఒక నలభై నిమిషాలు జూమ్ మీట్లో ఉంటాయి అన్నమాట. పది గంటలు ఉంటాయి నెలలో. Direct numerology classes, advance Vedic numerology September ఒకటో తారీఖు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటలకు ఉంటాయి. తర్వాత మనకి ఏంటంటే ఈ Vedic palmistry, advance Vedic numerology, అదేవిధంగా మనకు అక్టోబర్ నెలలో సూపర్ కోడ్లో మనకు వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
అక్టోబర్ ఆరో తారీఖు, అది కూడా సూపర్ కోడ్లో.
ఓకే.
తర్వాత ఇక money power master class క్లాసులు ఉన్నాయి, ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా Yoga classes కూడా ఉన్నాయి.
Money power master classes, yoga classes. ఓకే.
సో మీరు అన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సంప్రదించి చేసుకోవచ్చు. తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్ గురించి, మళ్ళీ బెస్ట్ మ్యారేజ్ గురించి, మరుమంగళ దాని గురించి, లక్కీ మొబైల్ నెంబర్ గురించి, తర్వాత vehicle number, bank account number, ఇవన్నీ తెలుసుకోవచ్చు.
లక్కీ మొబైల్ నెంబర్స్ గురించి,
పెద్ద పెద్ద ఆస్ట్రాలజీ వాళ్ళు కూడా ఫెయిల్ అవుతున్నారు కాబట్టి మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పాం కదా ఏ నెంబర్ ఎట్లా ఉంటుందో అని చాలా మన వీడియోలో చెప్తున్నాం కాబట్టి ఎంత గొప్ప న్యూమరాలజీ అయినా, ఎంత గొప్ప వాస్తు పండితుడైనా, ఆస్ట్రాలజీ అయినా, యోగా గురువు అయినా మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని సరి చేసుకుంటే చాలా మంచిది.
ఓకే, దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.
Thank you. Happy Bharat.